ఇన్నేళ్ళ నుంచి రోడ్లు ఉండిందా ఇప్పుడే కొత్తగా వేస్తా ఉన్నారా మా తాత వాళ్ళు వచ్చి ముప్పై ఐదు ఏళ్ళు అయితే ఉంది ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళు అయితే ఉంది వీటికి వచ్చి ఈ ప్లేస్ ఈ ప్లేస్ కి వచ్చి నేను పుట్టలేదు వీటికి వచ్చినప్పుడు ఓకే నేను వచ్చి పదహైదు ఏళ్ళకి నేను పుట్టినాను వీడు వచ్చి మీ తాత వాళ్ళు ఇక్కడికి వచ్చిన ఏండ్లకి నేను పుట్టినాను ఓకే ముప్పై ఐదు ఏళ్ళుగా ఎమ్మెల్యేగా టీడీపీ గవర్నమెంట్ ఉంది మా ఊర్లో కానీ మాకు రోడ్డు లేదు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు నాదోడు ఎవరు లేదు వైఎస్ఆర్సిపి వచ్చినాక ఇప్పుడు సిసి రోడ్ వేస్తా ఉన్నారు నీళ్లు సహకారం లేకుండా ఉండే యా గవర్నమెంట్ అడిగినా ఆ గుట్కి ఎవరు వేస్తారులే ఆ గుట్టు ఎవరు వేసాక అయ్యలేదు ఎవరు మాకు మమ్మల్ని పట్టించుకుని వెళ్దో అనేసి గమనైపోయినారు మేము ఈసారి ఐదేండ్లకి ముందు వైఎస్ఆర్సిపికి ఓటేసి వైఎస్ఆర్సిపి గెలిపించుకున్నాము మాకు ఇప్పుడు రోడ్ వేస్తా ఉన్నారు కంప్లీట్ చేయ చూడండి చాలా రోడ్ వేస్తున్నారు నీళ్ళు సౌకర్యము మూడున్నరే దానికి ముందు మేము మొత్తం టీడీపీ అడిగకపోతే మీ ఆ గుట్లో ఉండారు ఎవరు పట్టించుకోకుండా ఉండరి ముప్పై ముప్పై ఏళ్ళకి ఎమ్మెల్యేగా గెలుస్తా ఉన్నాడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ముప్పై ఏళ్ళకి ఎమ్మెల్యేగా ఇది కానీ మాకు భారత వచ్చిన భరత్ అన్ని ఈసారి గెలిపించి మాకు అన్ని సపోర్ట్ గా గెలిపికి ముందే ఇన్ని సపోర్ట్ చేస్తా గెలిపిస్తే ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనేసి నేను కోరుకుంటాను ఈసారి వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డినే గెలిపిస్తాము కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ అని గెలిపిస్తాము అనుకుని మా ఊరు మా వాళ్ళంతా ఫుల్ గా క్లారిటీ గా ఉన్నారు పక్కా క్లారిటీగా ఉన్నారు ఉన్నారు సో మీరు ఏమంటున్నారు అంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండానే భరత్ అనే వ్యక్తి ఇన్ని మంచి పనులు మంచి పనులు చేస్తా ఉన్నారు కాబట్టి గెలిపిస్తే ఇంకా ఇన్ని మంచి పనులు చేస్తారు ఓకే సో మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్